ర్యాగింగ్ పేరుతో జూనియర్లకు ఇబ్బందులు కలిగిస్తూ మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని రామగుండం సిపి శ్రీనివాసులు హెచ్చరించారు. రామగుండం కమిషనరేట్ ఆధ్వర్యంలో గురువారం రామగుండం మెడికల్ కళాశాల విద్యార్థులకు యాంటీ ర్యాగింగ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మెడికల్ విద్యార్థులకు ర్యాగింగ్ పై అవగాహన కల్పిస్తూ పెద్దపల్లి డీసీపీ చేతన్తో కలిసి సిపి మాట్లాడుతూ భవిష్యత్తు డాక్టర్లుగా ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ దేవుళ్లుగా కొలవబడేవారు ఇలాంటి చిల్లర పనులతో ర్యాగింగ్ అంటూ తమ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న ఆశలను అడియాసలు చేయొద్దని సూచించారు. ఇకపై ఇలాంటి ఘటనలు జరిగితే సహించేది లేదని సిపి హెచ్చరికలు జారీ చేశారు. కళాశాలలో ఒక్కరు చేసిన తప్పు కారణంగా అందరూ దోషులుగా సమాజం ముందు నిలబడవలసి వచ్చిందని అది గుర్తించి మరోమారు ర్యాగింగ్ పేరుతో ఇలాంటి తప్పులు చేయొద్దని సూచించారు.
నిన్న ఛార్జ్ తీసుకున్నప్పుడే పేపర్లలో మన మిత్రులనే చాలా పెద్ద హెడ్లైన్స్లో రాశారు, ర్యాగింగ్ భూతము అవి ఇవన్నీ రాశారు. ఇంత పెద్ద భూతం ఉందా అని చూద్దామని వచ్చాను. సో ఈరోజు నెక్స్ట్ డే నిన్న చూసిన next second day, today we are going to conduct a good counselling session కాదు, అడ్వైస్ కాదు, it's a warning. Just I came here to warn you people. It's not a discussion, it's not a counseling, it's not an advice. You know all these things. But you know today that is a warning. That's it. And coming to already Chetana చాలా అమ్మాయి కాబట్టి చాలా సాఫ్ట్గా చెప్పింది. నేను straight single word single line, ఆ లైన్ మీకు దాటకూడదు. ఈ కాలేజ్ నుంచి ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా సరే, ఇప్పుడు 2 years baby ఈ కాలేజ్, మేడం గారు చెప్పారు, ఇప్పుడు దీనికోసం ఎంతో కష్టపడ్డాం, ఎంతో చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కానీ అని తీసుకొచ్చాం. But after seeing the very big hall, it's a very good, very good development. 300 members ఇక్కడ సిమ్స్లో చదువుతున్నారు. You're all doctors. So doctors ఇలా చేస్తే ఎట్లా అని క్వశ్చన్ వస్తుంది. నిన్న ఈ ఇష్యూ డైరెక్ట్గా ఎమ్మెల్సీ గారు ఒకరు లేవనెత్తారు కౌన్సిల్లో రామగుండంలో ఇలా జరిగింది అని. అంటే డైరెక్ట్గా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లోకి వెళ్ళింది. దానికి గ్రావిటీ చూడండి, ఒక్కరు చిన్న చేసిన దానికి స్టేట్లో అక్కడికి పోయి దాని క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. మీరు సినిమాలో చూస్తుంటారు, అధ్యక్ష ఇలా జరిగింది అని. ఓకే, అంటే అంత ఫేమస్ అయిపోయారు మీరు.
ఫేమస్ దేనికి కావాలి? మీరందరూ చాలా కష్టపడి ఇప్పుడే ఇందాక ఆమె డాక్టర్, నిజానికి నేను చెప్తాను, ఎంబీబీఎస్ సీట్ కోసం ఎంత కష్టపడతారు. నేను 2 టైమ్స్ ప్రిపేర్ అయినా, డిగ్రీ కూడా వదిలేశాను. ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసి ఎంబీబీఎస్ తెచ్చుకోవడానికి కోసము డిగ్రీ కూడా ఎగ్జామ్స్ రాయకుండా కూర్చొని చదివి చదివినా నాకు రాలేదు. ఇందాక డాక్టర్ గారు ఆ స్టెథోస్కోప్ వేసుకుని కూర్చున్నారు, నా కళ్ళు అక్కడే పోతున్నాయి. ఈవెన్ దో నా అదృష్టానికి గన్ వచ్చినా దాని మీద కళ్ళని స్ట్రెత్ మీద ఉన్నాయి. ఓకే, అది మీరు సాధించారు, అది మీరు సాధించారు. మీరు సీట్ కొట్టినప్పుడు మీ తల్లిదండ్రులు ఎంత బాగా, ఎంత హ్యాపీ అయింటారు. ఓకే, సో అది ఇప్పుడు జస్ట్ ఒక చిన్న ఆనందం కోసమో, చిన్న ఏదో ఆకతాయిగా చేద్దామనో, లేకపోతే ఇంకా నాకేంటి ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయినా నాకు ఎవడు చేస్తే ఏం కాదు అని అనుకోవద్దు. అనుకొని అదొక నా ఆల్రెడీ నిన్న చెప్పాను నేను, సీనియర్ ఎట్లుండాలంటే ఒక అన్నలాగా ఉండాలి, ఒక పెద్ద మనిషి లాగా, ఏం రా నీకేమొచ్చింది ఇక్కడ నేను చూసుకుంటుందా, నీకేం టెన్షన్ పడకు అని చూసుకునేటట్టు ఉండాలి. You will should be like a mentor, you should like a big brother. Okay.
నా పాత రోజులు గుర్తొస్తున్నాయి before joining my IPS. So but then I mean, I didn't want to come and show myself in this scenario actually. So because medicine అంటేనే రావడం అంటే ఈ ఏజ్లోని ఎంత కష్టపడతామో మనకు తెలుసు, రైట్? కాంపిటీషన్ ఇది అది అంటారు కానీ you should engross yourself into the subject, అప్పుడే కానీ మనకి ఇది రాదు. సో there is actually నేను చదివినప్పుడు కూడా నాకు ఎప్పుడు కాంపిటీషన్ కనిపించలేదు, because it's me, the books and the question papers. So that's it. ఆ తర్వాత మనకు ర్యాంక్ ఎలా వస్తుందో తర్వాత తెలుస్తుంది, ఆ తర్వాత మెడికల్ కాలేజ్లోకి మనం వెళ్తాం. So this is a false notion of competition ఉంటుంది మనకి. Everything false notion అంతా కాంపిటీషన్, వాడు బాగా చదివిస్తున్నాడు, ఈ అమ్మాయి బాగా చదివిస్తుంది మనం. No, it's nothing like that. So it's vast subject. మనం అంతా చదివి చదివి చదివిన తర్వాత it's me and the question paper and they tested. ఈ how did the other person come into the picture? No, there is no competition actually. మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే, did you ever పక్కనోళ్ళని బాగా చదివేస్తున్నాడు కదా అని మీరు బాగా చదివారా? స్ట్రెస్ తప్ప ఏముండదు. When you engross yourself into the subject only మీరు క్లిక్ అవుతారు, ర్యాంక్ వస్తుంది. Even medicine is also like that. Each one of you ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషలైజేషన్లో వెళ్తారు. Cardiology, dermatology, neurology, you're so different. You
ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మెడికల్ కళాశాల విద్యార్థులకు రామగుండం కమిషనరేట్కు సంబంధించిన గాయకులు ప్రజలకు దైవ రూపంలో ఉండే పవిత్ర డాక్టర్ విద్యను అభ్యసించే మీరంతా తోటి విద్యార్థుల పట్ల చిన్న చూపుతో వ్యవహరించవద్దు అంటూ ర్యాగింగ్ వద్దంటూ తెలియజెప్తూ పాటలను పాడుతూ అవగాహన కల్పించారు.
ఆదుకునే అమ్మా, ఆపద సమయముల మనల ఆదుకునేనమ్మా, వంద నంబరమ్మా, డైల్ నంబరమ్మా. అంటే మీరందరూ ఒకసారి చెప్పాలి, నంబరమ్మా, డైల్ నంబరమ్మా, వంద నంబర్ ఆదుకునే నంబరమ్మా, ఆపద సమయముల మనల ఆదుకునేనమ్మా, వంద నంబరమ్మా, డైల్ నంబరమ్మా.
అనంతరం మెడికల్ కళాశాల విద్యార్థులతో ర్యాగింగ్ చెయ్యమంటూ ప్రతిజ్ఞ చేయించి వార్నింగ్ ర్యాగింగ్ is crime అనే పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రామగుండం మెడికల్ కళాశాల principal Himabindu, public prosecutor M Jyothi, Peddapalli జిల్లా she team SI Rajendra Prasad, district child labour officer Kamalakar, chief legal cell authority member Srinivas, professors, medical విద్యార్థులు పాల్గొన్నారు.